కరోనా చాలా వరకు ఒక పదాన్ని బాగా అలవాటు చేసింది ఏమిటి అంటే ఇమ్యూనిటీ అని. అప్పటి వరకు అసలు ఇమ్యూనిటీ గురించి మాట్లాడిన వాళ్ళే లేరు సార్. మనం ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీకు ఇమ్యూనిటీ తక్కువ ఉంది కాబట్టి మీరు ఈ వైరస్ బారిన పడ్డారు, లేదా మీకు ఈ టైఫాయిడ్ వచ్చింది, లేదా ఇది వచ్చిందని ఏ డాక్టర్ ఎక్కడా కూడా ఇమ్యూనిటీ గురించి మాట్లాడిన సందర్భాలు నాకు తెలిసి నేను ఇంతమంది డాక్టర్స్తో ఇంటర్వ్యూస్ చేసిన ఎప్పుడు ఇమ్యూనిటీ గురించి బిఫోర్ కరోనా మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువ. ఇమ్యూనిటీ ఇమ్మీడియట్గా పెరగాలి, కరోనా అని కాదు, మామూలుగా ప్రతి మనిషికి ఇమ్యూనిటీ అనేది ఉంటేనే చాలా వ్యాధుల నుంచి మనం దూరంగా ఉండొచ్చు. ఇమ్మీడియట్గా పెరగాలి అంటే మనం డైలీ రొటీన్ లైఫ్లో అలవాటు చేసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏమిటి యాజ్ ఏ ఆయుర్వేదిక్ డాక్టర్గా చెప్పండి.
ఈడ నేను చెప్పబోయే సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఏంటంటే మెయిన్ ప్రతి వ్యాధి రావడానికి గల కారణం అంటే ఒకే రకమైన వ్యాధి కాకుండా మానవుణ్ణి వెంటాడుతున్న స కోటాను కోట్ల వ్యాధులు, రకరకాల వ్యాధులు ఉన్నాయి. ప్రతి వ్యాధికి కారణం ఆ వ్యాధి ఎక్స్పోజ్ అయిన మనిషి కారణం. చిన్నపిల్లలు పుట్టిన పిల్లలకు వాళ్ళ లోకజ్ఞానం తెలియకముందు వచ్చిందంటే తల్లిదండ్రి కారణం. జ్ఞానోదయం లోకజ్ఞానం వచ్చిన తర్వాత బీమారు వచ్చిందంటే తన బాటికి తనే కారణం.
ఓకే.
నిజంగా నేను సుదీర్ఘ వైద్య అనుభవంతో చెప్తున్నా, ఒక దివ్యదృష్టితో చెప్తున్నా, ఏ బీమారు నిజంగా చెప్తున్నా, మనం కనుక బ్యాలెన్సింగ్గా నేను చెప్పిన ప్రకారంగా మనం ఒక సైంటిఫిక్ మెథడ్లో పర్ డే ఎన్ని క్యాలరీస్ అవసరము, తీసుకున్న క్యాలరీస్ బర్న్ కావాలంటే తీసుకున్న క్యాలరీస్ నువ్వు ఫుడ్ ఆహార పదార్థం కూడా తీసుకొని ఇట్లా కుర్చీకి పరిమితమైన కూడా బాడీ పైజన్ అవుతుంది. డిపాజిట్ ఎక్కువైతే దాన్ని హార్ట్ అటాక్ అంటాం మనం, అన్నారా మేడం? అది కూడా ఒక వ్యాధి. తీసుకునే ఆహార పదార్థము నీ ఫిజికల్ యాక్టివిటీని బట్టి, నీ వృత్తిని బట్టి మనం ఎంత శ్రమ పడుతున్నాం, ఎంత అవుట్పుట్, ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతున్నాయి, మనం ఎంత ఇన్పుట్ ఇవ్వాలి అన్నది ఒక సైంటిఫిక్ మెథడ్లో మన నిత్య జీవితంలో మనం తీసుకున్న ఆహార పదార్థాలు కనుక మనం తీసుకుంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఏ వ్యాధి రాకుండా చూసుకోవచ్చు.
రైట్.
ఇప్పుడు పాపం ఇప్పుడు మీరు చూడండి, అంటే ఏ టెక్నాలజీ లేనిది, ఏ అక్షర జ్ఞానం లేని ఆది మానవుడు జీవించిన పరిస్థితుల్లో ఏమైతే ఆహార పదార్థాలు తిన్నారో మళ్ళీ ఇప్పుడు అత్యధిక టెక్నాలజీలో అత్యధిక టెక్నాలజీలో ఇప్పుడు మళ్ళా సేమ్ ఆది మానవుడు తిన్న ఆహార పదార్థాలే ఇప్పుడు మనం తింటున్నాం.
అవే వస్తున్నాయి అంటారా? ఓకే.
ఇప్పుడు ఆది మానవుడు బియ్యం, వడ్లు అవి దంచుకొని దంపుడు బియ్యం తినేది.
దంపుడు బియ్యం.
కాలు పొట్టు తీయాలంతే. పొట్టు తీసినాక ఆడ మీకు ప్రోటీన్, కార్బోహైడ్రేట్ సమభాగంగా ఉండాలి ఆహార పదార్థాలు. నువ్వు మొత్తం ప్రోటీన్ కనుక తీసుకో, మొత్తం మనం తవుడు తీసేస్తున్నాం, మొత్తం తవుడు తొలగిస్తున్నాం, మొత్తం ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ మొత్తం తీసేస్తున్నాం, థర్డ్ లేయర్ కూడా తీసేస్తున్నాం, మొత్తం వైట్ తీసుకుంటున్నాం, మొత్తం కార్బోహైడ్రేట్ ఫుడ్ తింటున్నాం. అంటే బాడీకి సంపూర్ణంగా అది హండ్రెడ్ పర్సెంటేజ్ కీడు చేస్తుంది. ఏదైనా బ్యాలెన్స్డ్ ఉండాలి, ఏదైనా బ్యాలెన్స్డ్ ఉండాలి. దాని మొత్తం ఫుడ్ డైట్ అనేది కార్బోహైడ్రేట్ ఎంత, ప్రోటీన్ ఎంత, రెండు సమభాగంగా ఉంటే బాడీ కూడా బ్యాలెన్సింగ్ ఉంటుంది. ఈ రెండు ఇట్లా ఏదైనా ఒకటి ఒకటి కాదని ఒకటి ఎక్కువ తీసుకున్నా కూడా బాడీ మన మెటబాలిజం బ్యాలెన్స్ తప్పుతుంది. అంటే అది షుగర్కి దారి చేయవచ్చు, హార్ట్ అటాక్ అంటే కొవ్వు పేరుకుపోయి హార్ట్ అటాక్ దారి తీసే అవకాశం ఎక్కువ ఉంది. ప్లస్ ఇలాంటి ఆహార పదార్థాలు పాపం ఇప్పుడు మీరు చూడండి, ఒక విలేజ్లో ఒక వ్యవసాయం చేసే రైతు, ఏ అక్షర జ్ఞానం లేని రైతు తాను తీసుకునే ఆహార పదార్థాల హండ్రెడ్ పర్సెంటేజ్ నాన్ కెమికల్, ఏ ఎరువులు వేయకుండా అప్పుడు మొత్తం పండించుకునేది. ప్లస్ ప్రతిది కూడా తాను కష్టపడే పండించేది, తాను కష్టపడే వంట చేసుకుని తినేది. అసలు హోటల్ ఫుడ్ అనేది కూడా యాక్చువల్గా హోటల్ ఫుడ్ అనేది కూడా మేము థర్టీ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా హోటల్ ఫుడ్ తెలియదు, యాక్చువల్గా తెలియదు హోటల్ ఫుడ్. ఇప్పుడు చూడండి, మొత్తం మంత్లో మొత్తం ఈజీగా చెప్పాలంటే ఒక ట్వంటీ డేస్ బయట తినేటోళ్ళు కూడా ఉన్నారు.
రైట్.
అంటే నేను ఎందుకు చెప్తున్నా మేడం అంటే, ప్రతి వ్యాధికి ప్రతి బీమారికి కూడా నువ్వు చేసే వృత్తిపై ఆహార పదార్థం ఆధారపడి ఉంటుంది. ఏ వృత్తి లేకున్నా కూడా ఎగ్జాంపుల్గా సాఫ్ట్వేర్ స్టూడెంట్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్స్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు కిలో కిలో నాన్ వెజ్ తిని తీసుకుపోయి కుర్చీలో కూర్చొని కదలకుండా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉంటే వాళ్ళకి ఏంటంటే ఈ ప్రోటీన్స్ బాగా డిపాజిట్ అయిపోతాయి, కార్బోహైడ్రేట్ మొత్తం డిపాజిట్ అయిపోయి ఏమైందంటే ఈ రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది.
రైట్.
ఫుడ్డు మన బాడీలో ఎంత బర్న్ అవుతుంది, మనం ఎంత ఇన్పుట్ తీసుకోవాలి, మనం తీసుకున్న ఆహార పదార్థాలు బర్న్ అవుతుందా లేదా అన్నది కూడా మనం అది సైంటిఫిక్ ఆధారంతో చేసి అదొకటి మనం మస్ట్ చాలా బాడీకి. రెండవది ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ప్రతి వ్యక్తి యాక్చువల్గా నిత్య జీవితంలో అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవట్లేదు వర్క్కు, అంత షెడ్యూల్ అయిపోయింది. ఒక వెయ్యి సంవత్సరాల్లో జీవిస్తే మానవుడు ఎట్లయితే కష్టపడతాడో, ఇప్పుడు నేటి యుగంలో డబ్బు టార్గెట్ ఒకటి ఉంది.
అవును.
ప్లస్ ఇంకొకటి కూడా, తాను తీసుకునే ఆహార పదార్థము ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నాడు, రేపు ఏం జరిగినా పర్వాలేదు అనుకుంటున్నాడు.
అవును.
ఇప్పటికీ చాలామంది పాపం ఈ స్మోకు, డ్రింకు, జర్దాలు, గుట్కాలు చాలామంది వాళ్ళ బాడీ పైజన్ అయితే తెలియదు, చాలామంది తీసుకుంటారు. ఇప్పుడు నిత్య జీవితంలో చాలామంది క్యాన్సర్, టీబీలకు పాపం చిన్న ఏజ్లోనే చాలామంది మరణిస్తున్నారు. చాలామంది కామన్గా మనం తీసుకునే ఈ కెమికల్ రసాయన పదార్థాలు ఇప్పుడు ఈ రోజుల్లో, ఇప్పుడు ఒక వైద్య అంటే వంద శాతం తెలిసిన వైద్యుని కూడా ఆర్గానిక్ ఫుడ్ దొరకట్లేదు.
సో మనకి దొరికే ఆహారంలోనే ఇమ్యూనిటీ పెరగాలి అంటే ఏం చేయాలి?
ఇమ్యూనిటీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మన మెటబా మన బాడీలో బ్యాలెన్స్డ్ ఆహార పదార్థాలు తీసుకుంటూ, మన బాడీ యాక్సెప్ట్ చేసే ఆహార పదార్థాలు తీసుకుంటూ నిత్య జీవితంలో, ప్లస్ ఈ ఐస్ నిల్వ పదార్థాల్లో జోలికి పోకూడదు మేడం. బయట అవుట్ సైడ్ ఫుడ్ జోలికే పోకూడదు ఫస్ట్ ఆప్షన్. మీరు ఏం తిన్నా, ఏం తినాలనుకున్నా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తినండి. తిన్న ఆహార పదార్థాలు కూడా నీ వృత్తిని బట్టి, నీ ఫిజికల్ యాక్టివిటీని బట్టి ఇన్పుట్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకొని దాన్ని బాగా మనం బర్న్ అయ్యేటట్టు ఎక్సర్సైజ్ చేసుకోవాలి. లేకుంటే లేబర్స్ ఉన్నారు పాపం, వాళ్ళు ఎంత తిన్నా వాళ్ళు పొద్దంతా బాగా శ్రమ పడతారు. వాళ్ళకు జీరో మొత్తం వెయ్యి క్యాలరీస్ తిన్నా కూడా టూ థౌజండ్ క్యాలరీస్ బర్న్ అవుతాయి వాళ్ళకు. లేబర్స్ గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు. వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ బాగుంటుంది, వాళ్ళకి ఏమాత్రం కూడా ప్రాబ్లం ఉండదు. ఈ ఫిజికల్ యాక్టివిటీ లేని వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు పుష్టికరమైన ఆహార పదార్థాలు, రోజు అమృతం లాంటి ఆహార పదార్థం తీసుకున్నా కూడా body daily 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 poison అవుతుంది.
ఓకే.
పాయిజన్ అయ్యి చాలామంది చూడండి, ఆరోగ్యంగా ఉన్నాడు చూస్తూ చూస్తూ హార్ట్ అటాక్ స్పాట్ డెత్ అయిన అంటారు. కారణం తన తన మరణాన్ని తాను కోరి తెచ్చుకున్నట్లు లెక్క.
ఓకే.
డబ్బు డే టు డే ఎంత సంపాదిస్తున్నావు అని ఆలోచన చేస్తున్నారు తప్ప డే టు డే ఎంత ఆరోగ్యాన్ని సంపాదిస్తున్నా అన్న టార్గెట్ లేదు మనిషికి. డే టు డే మనం ఎంత ఆరోగ్యాన్ని సంపాదిస్తున్నాం అన్న టార్గెట్ రావాలి ఫస్ట్. అప్పుడు అసలు ఏ వ్యాధి రాకుండా మనం అరికట్టుకోవచ్చు.
రైట్. సో మనకి ఇమ్యూనిటీ గురించి మాట్లాడితే ఇమ్యూనిటీ ఏ విధంగా వస్తుంది అంటే, ముందు కలుషితమైన ఆహారానికి కాస్త దూరంగా ఉంటూ ఇంట్లోనే పరిశుభ్రమైన ఆహారం, అందులోనూ పివిరెడ్డి సార్ ఈ టాపిక్ మాట్లాడేటప్పుడు స్టార్టింగ్లో ఆది మానవులు స్టార్టింగ్లో మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నాము, దంపుడు బియ్యం కానివ్వండి, అన్నీ రా ఎక్కువగా ఏది పచ్చివి ఎక్కువగా తినే అలవాటు చేసుకోవటం కానివ్వండి, ఇలాంటి వాటి వల్ల ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఉంటుంది. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.